హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? ఏంటి సంగతులు నాతో షేర్ చేయడం అసలు మర్చిపోద్దు. ఈరోజు ఒక డిఫరెంట్ ప్రోడక్ట్ చూపిస్తున్నాను. సో ఇది అందరికీ యూస్ఫుల్ అవ్వదన్నమాట. ఎవరైతే కోల్డ్ ప్లేసెస్లో ఉంటారో వాళ్ళకి ఇది బాగుంటుంది. సో ఇప్పటి వరకు నేనైతే నాకు దీని గురించి అసలు తెలీదు. సో నేను తెలుసుకొని మీతో షేర్ చేయడం నాకు చాలా బాగా అనిపిస్తుంది. సో అదేంటంటే అగారో టవల్ వార్మర్ అనమాట. సో టవల్స్ కూడా వార్మ్ చేస్తారని నాకు అస్సలు తెలియదండి, నిజంగా ఫ్రాంక్గా చెప్తున్నాను. సో చూసిన తర్వాత దాని గురించి కొంచెం రీసెర్చ్ చేసిన తర్వాత తెలిసింది. సో ముందే చెప్తున్నా, not for every one. ఎవరైతే కోల్డ్ ప్లేసెస్లో ఉంటారో వాళ్ళకి ఇది చాలా హెల్ప్ అవుతుంది. దాని తర్వాత కొంచెం బ్యూటీ పార్లర్స్ కానీ సెలూన్స్ కానీ ఉంటాయి కదా, వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది. స్పాస్ ఇవన్నీ ఉంటాయి కదా, సో వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది. సో ఇంకా లేట్ చేయకుండా ఈ టవల్ వార్మర్ ఏంటి, ఎలా వాడతాం ఏంటి అనేది అంతా చూసేద్దాము. So let's go. ఒక డిఫరెంట్ ప్రోడక్ట్ చూపించాను అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో షేర్ చేయడం అసలు మర్చిపోద్దు. కమెంట్స్ చేయండి, ఓకేనా? మంచి మంచి కామెంట్స్ చేయండి. సో ఇదేనండి ఆ టవల్ వార్మర్ అన్నాను కదా. సో ఇలాగా బ్యూటిఫుల్ ఎలిగెంట్గా కనిపిస్తుంది, చాలా తేలిగ్గా కూడా ఉంది. ఇలా వైట్ కలర్లోని కింద కూడా మనకి వుడెన్ కలర్ వచ్చింది, వుడెన్ వచ్చింది. అండ్ హ్యాండిల్ కూడా వుడెన్ వచ్చింది. చాలా చాలా ప్రీమియంగా ఉంది. లైక్ పెద్ద పెద్ద విల్లాస్ అండ్ బోల్డ్ డబ్బులు ఉండి పెద్ద పెద్ద ఇల్లులు ఉన్న వాళ్ళు ఇది పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది. అండ్ ఎవరికి అవసరం ఉంటే వాళ్ళు, ఇది నార్మల్ అదేమంటారు నీడ్ కాదు, like this is a luxurious product అన్నమాట. సో దీనికి మనకి ఇలా వైట్ కలర్ వైర్ కూడా వచ్చింది. నెక్స్ట్ దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకి ఇలాగ ఓపెన్ అవుతుంది, లోపలేమో ఇలా ఒక డ్రమ్ లాగా ఉందన్నమాట. సో ఇక్కడ మనం పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళు లాక్ చేసే తీసేయకుండా, వేడిగా ఉన్నప్పుడు తీయకుండా ఇక్కడ మనకి లాక్ ఆప్షన్ కూడా వచ్చింది. సో లాక్ చేసేస్తే అది రాదు. నెక్స్ట్ ఇక్కడ 2 బటన్స్ ఉన్నాయి, ఒకటి టైమర్, దాని తర్వాత ఒకటి ఆన్ బటన్ అన్నమాట. సో ఇక్కడ ఒక చిన్న స్క్రీన్ కూడా వచ్చింది మనకి. సో ఇది చూడండి, ఇది కూడా స్క్రీన్. సో ఇది ఆన్ చేసి మనం చూద్దాం ఎలా పనిచేస్తుంది ఏంటి అనేది. సో ఇక్కడ చూసారు కదా, గ్రీన్ కలర్లోనుంది. Okay, now it's fine. ఈ లోపల పెద్ద సైజ్వి 2 టవల్స్ పడతాయి. సో ఇది ఒక టేస్ట్ చూద్దాం. అండ్ ఇక్కడ ఒక చిన్న ఇది ఉంది కదా, మనకి మంచిగా ఫ్రాగ్రెన్స్ కోసం అని చెప్పి ఒకటి వచ్చింది. అది కూడా ఇక్కడ ఇది పెట్టేద్దాము, లాక్ చేసేద్దాం. ఆన్ చేస్తే ఇక్కడ ఎంత హీట్ కావాలి అనేది పెట్టుకోవచ్చు. అండ్ టైమర్ కూడా పెట్టుకోవచ్చు ఇక్కడ.
45 minutes, 60 minutes, 15 minutes వరకు పెట్టుకోవచ్చు. సో 15 మినిట్స్ తర్వాత మనం చూద్దాం ఎలా అయింది ఏంటి అయింది అని చెప్పి. దీనికి ఇలాంటి బ్యూటిఫుల్ హ్యాండిల్ కూడా వచ్చింది. సో ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి కూడా మంచిగా స్నానం చేయించిన తర్వాత ఇలాంటి వామ్ టవల్ తోటి మంచిగా తొడవచ్చు అండ్ కొంచెం బాగుంటుంది అన్నమాట. నేనైతే ఫస్ట్ టైం చూసి ఇదేంట్రా బాబు ఇలాంటివి కూడా ఉంటాయా అని చాలా చాలా షాక్ అయిపోయాను. But there are lot of options and డబ్బులు ఉండాలి కానీ రకరకాలవి మనకి అసలు తెలియనివి తెలిసినవి రకరకాలవి దొరుకుతాయి. సో నేను కొన్ని మీకు చూపించగలగడం నాకైతే బాగానే అనిపిస్తుంది. సో ఎవరు తిట్టకండి, ఓకేనా? సో దీనికి 15 మినిట్స్ అయిన తర్వాత ఇదేమవుతుంది ఏంటి అనేది చూద్దాం. సో ఇందులో ఓన్లీ టవలే కాకుండా మనం బ్లాంకెట్స్ ఉంటాయి కదా, సింగిల్ బ్లాంకెట్స్ లాంటివి కూడా వార్మ్ చేసుకోవచ్చు. సో బాగా చలికాలంలోని మనకు కూడా జనవరిలో డిసెంబర్లో చాలా చాలా చల్లగా అయిపోద్ది కదా, అలాంటప్పుడు కూడా బ్లాంకెట్ అనేది కొంచెం వేడి చేసుకొని పడుకోవచ్చు అన్నమాట. సో నాకు భలే అనిపిస్తుంది ఇవి ప్రోడక్ట్ చూపిస్తుంటే మాత్రం. తర్వాత ఒక పెద్ద సైజ్ 2 టవల్స్ కూడా పడతాయి ఇందులోనే, అండ్ ఒక సింగిల్ బ్లాంకెట్ కూడా మంచిగా పట్టేస్తుంది అన్నమాట. So warm towel or blankets కావాలంటే you can try this, link description బాక్స్లో ఉంటుంది. అయితే మనం ఓపెన్ చేసి చూద్దాము ఎలా ఉంది అనేది. భలే ఉందండి నిజంగా. ఇలాంటివన్నీ చూస్తే అనిపిస్తుంది ఎన్ని అసలు ఇన్నోవేటివ్గా ఎన్ని చేస్తారనేది. చాలా చాలా వెచ్చగా ఎంత హాయిగా ఉందంటే పిల్లలకి మెయిన్గా చాలా చాలా బాగుంటుంది. అంత ఈవెన్గా మనకి వేడయింది అండ్ చాలా చాలా బాగుంది. లవింగ్ this అన్నమాట. సో ఇది ఉంటుందనే తెలియదు నాకు, బట్ ఇప్పుడైతే చాలా బాగా అనిపిస్తుంది. సో మీరున్న ప్లేస్లో మీకు ఏమైనా ఇది హెల్ప్ అవుతుంది అనుకుంటే ఒకసారి చెక్ చేయండి, మంచి రీజనబుల్ రేట్గా వస్తుంది. లైక్ ముందే చెప్పినట్టు this is a luxurious product, not a need, కాబట్టి దానికి తగ్గట్టే ప్రైజింగ్ ఉంటుంది. సో మీకు నచ్చింది అనుకుంటున్నాను. లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, తప్పకుండా చెక్ చేయండి. అండ్ యూసేజ్ అన్నీ కూడా చాలా సింపుల్, చూడడానికి కూడా చాలా ఎలిగెంట్గా ఉంటుంది అండ్ అన్నీ బాగున్నాయి. సో నేను కలుస్తాను మిమ్మల్ని ఇంకో మంచి వీడియోతో. Subscribe, like and share. Bye bye.